విద్యార్థులలో నైతికత పెంపొందించే దిశగా విద్యా బోధన సాగాలి. పిల్లలతో గడిపేందుకు తల్లిదండ్రులు సమయం కేటాయించాలి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. పరీక్షలలో ఫెయిల్ అయినంత మాత్రాన నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విద్యార్థులకు హితోపదేశం చేశారు. కొడవలూరు మండలం రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల వార్షికోత్సవంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియా లాంటి మోడర్న్ టెక్నాలజీ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధ్యాపకులతో పాటు తల్లిదండ్రులు సైతం పిల్లల మానసిక స్థితి, హావభావాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు. పిల్లలతో గడిపేందుకు తల్లిదండ్రులు సమయం కేటాయించాలని కోరారు. విద్యార్థులలో నైతికత పెంపొందించే దిశగా విద్యాబోధన చేయాలని అధ్యాపకులకు సూచించారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులను గౌరవిస్తూ చదువుల్లో రాణించి ఉన్నత జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ గుణశేఖర్, ప్రఖ్యాత నేపథ్య గాయని సునీత, కొడవలూరు జడ్పీటీసీ పసుపులేటి సరోజనమ్మ, టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేతుల్లో ఉంది, మనము మలుచుకోవాలి. చదివి సక్సెస్ఫుల్గా ఒక స్థానంలో నిలబడినా సరే, లేదు మనము చదవలేక మనకి అది రాక దాన్ని వదిలేసి ఇంకొక రకంగా జీవితంలో సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా నిలబడడం ఒక విధానం. కానీ ఎప్పుడు కూడా జీవనం కోసం జీవితం కోల్పోకూడదు అని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మనల్ని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు మీరేదో మార్క్స్ రాలేదని, లేకపోతే ఏ అమ్మాయో వద్దందని, లేకపోతే ఏ అబ్బాయో వద్దన్నాడని, ఇలాంటి ఇలాంటి వాటి కోసం మన జీవితాల్ని వృధా చేసుకోకూడదు. ఎక్కడ ఉన్నా ఏది చేసినా మన జీవితం మనకి ముఖ్యం. భగవంతుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఏదైనా ఒకసారి మీరు మేబీ ఫెయిల్ అవ్వచ్చు, try try and try again. మీరు ఏం చేస్తున్నారో దాంట్లో బీ ప్రెసెంట్. చదువుతున్నారా చదవండి, ఆడుకుంటున్నారా ఆడుకోండి, బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకున్నారా ఎంజాయ్ చేయండి. But end of the day మీరు మారల్ వాల్యూస్ కోల్పోకూడదు. మీరు రాబోయే రోజుల్లో మీరే మా ఫ్యూచర్ అంతా. మన భారతదేశాన్ని పురోగమనం తీసుకెళ్ళడానికి భవిష్యత్తు మీరు, దేశ భవిష్యత్తు. కాబట్టి మీ జీవితాల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాను. ఈ రోజుల్లో తల్లిదండ్రులు వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయి వాళ్ళ పిల్లలతో కొంచెం సమయం కూడా గడపలేకపోతున్నారు.
మీరందరూ వారానికి ఒకరోజైనా మీ పిల్లల్ని మీ దగ్గర కూర్చోబెట్టుకొని ఒక ఫ్యామిలీ మీటింగ్ పెట్టుకొని ఆ పిల్లల మనసులో ఏముందో, వాళ్ళు కాలేజ్లో ఏమి ఇబ్బందులు పడుతున్నారో, లేదా చదువులో ఇబ్బంది పడుతున్నారో, లేదా ఫ్రెండ్స్తో ఇబ్బంది పడుతున్నారో, ఎక్కడ ఏమి ఏ లేదు హ్యాపీగా ఉన్నారు, ఏదైనా కానీ వినండి, ఓపెన్ చేయండి. వాళ్ళు మీ దగ్గరే వచ్చి మీకు చెప్పుకోవడానికి, వేరే వాళ్ళ దగ్గర పోయి చెప్పడం కన్నా, వేరే వాళ్ళు వచ్చి మీకు చెప్పడం కన్నా, మీరు మీ బిడ్డల్ని దగ్గరికి తీసుకొని వాళ్ళ సమస్యలేంటో మీరే తెలుసుకొని అవి పరిష్కరించిన రోజు ఏ బిడ్డ కూడా చెడు మార్గంలో నడవడు. మీరు ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ కోసం మీరు ఎంతో దూరం వెళ్ళడం కూడా చాలా అవసరం. కానీ ఇది జీవనం. ఆ గోల్లో మీరు సక్సెస్ అయ్యి మీరు అనుకున్నది మీరు సాధించి సక్సెస్ఫుల్గా మీరు సమాజంలో నిలబడడం అది ఎంతో అవసరం. వీటన్నిటికన్నా అది ఒకవైపు అయితే ఇంకోవైపు మీ జీవితం. మీ చదువు అంటే బుక్స్, ఎగ్జామ్స్, రిజల్ట్స్ మాత్రమే కాదు, ఇంకా ఎన్నో. నేను ఎప్పుడు చెప్తుంటాను, జీవితం వేరే జీవనం వేరే అని చెప్పి. మనం జీవనం కొనసాగించడానికి.